హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారని నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో Meesho కన్నా తక్కువ ప్రైస్ లో నేను కంపేర్ చేసి చూసానండి. తక్కువ ప్రైస్ లో మీకు మంచి క్వాలిటీ సారీస్ చూపించబోతున్నాను. అండ్ ఈ కలెక్షన్ వచ్చేసి జెసికా సారీస్ అండ్ కలెక్షన్. వీళ్ళు సూరత్ లో ఉంటారు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్. చాలా చాలా వీడియోస్ చేశాను జెసికా సారీస్ కలెక్షన్ నుంచి. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే వాళ్ళ కస్టమర్స్ పర్చేస్ చేశాక వాళ్ళ రివ్యూ చూస్తే ఆసమ్ అని చెప్తున్నారు అనమాట. అంత beautiful fabric quality. Six fifty నుండి స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ టోటల్ టెన్ శారీస్ చూపిస్తున్నాను. బట్ అవన్నీ నేనైతే కట్టుకోవట్లేదు. బట్ మీకైతే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ అనమాట. నేను కట్టుకున్న శారీ కూడా ఇప్పుడు చూపించే కలెక్షన్ లో అయితే కలర్ కాంబినేషన్ గానీ ప్యాటర్న్ గానీ ఎక్సలెంట్, నో వర్డ్స్ అనమాట. నచ్చితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఎలా కాంటాక్ట్ చేయాలంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పోస్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ త్రూ వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్క్రీన్ షాట్ కనుక వాళ్ళకి వాళ్ళకి సెండ్ చేస్తే మీరు పర్చేస్ చేసిన శారీ మీద వాళ్ళు ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మన ఫస్ట్ శారీ అనేది చూపించేస్తాను. చెప్పాను కదా శారీ స్టార్టింగ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉందని. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బ్యూటిఫుల్. సో దీనికి contrast blouse, yellow colour blouse. So weddings కి చాలా బాగుంటుంది అనమాట. బెస్ట్ పట్టు చీరల కలెక్షన్ అని అయితే నేను చెప్తాను. చీరల కలెక్షన్ అని అయితే నేను చెప్తాను. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ శారీకి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. పళ్ళు చూస్తారా, మనకి టెజిల్స్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఒక రిచ్ లుక్ అనేది తప్పకుండా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి బెనారసీ ఫ్యాబ్రిక్ అనేది వచ్చిందనమాట. కలర్ ఎంత బాగుందో కదా, మంచి రెడ్ కలర్ బ్లౌజెస్ కొని వేసుకుంటే చాలా బాగుండేది. యాక్చువల్లీ చీర కట్టుకోవాల్సింది. దీని మీద ఎల్లో బ్లౌజ్ ఇచ్చారు. నా దగ్గర ఇంత పర్ఫెక్ట్ ఎల్లో లేదు, లేకపోతే ఖచ్చితంగా వేర్ చేసేదాన్ని. అంత బ్యూటిఫుల్ ఉంది. ఎందుకు స్పీడ్ గా చెప్తున్నా అంటే పది చీరలు చూపించాలి, అందుకే కొంచెం స్పీడ్ గా చెప్తున్నా, తిట్టుకోకండి. సో ఇలా అయితే వచ్చింది అనమాట. ఇక్కడ ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చింది. చాలా బాగుంది, beautiful colour combination pattern. So fabric అయితే జస్కా వాళ్ళ దగ్గర hundred percent quality, happy feel అవుతారు పర్చేస్ చేసుకోండి. సో ఇలా వచ్చింది అనమాట. అండ్ పళ్ళు పాటు చూస్తే మనకి ఇలా వచ్చింది, చాలా బాగుంది, గ్రాండ్ గా ఉంది. ఇంకా శారీ మొత్తం చూద్దాము. శారీ మొత్తం చూస్తే మనకి ఇలానే వచ్చింది. శారీకి కింద బోర్డర్ అనేది ఇలా కంటిన్యూ అయింది అనమాట. సో దగ్గర నుండి చూడండి ఒకసారి క్లియర్ గా చూపిస్తాను. ఇలా అయితే వచ్చింది చూసారా. ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలానే ఉంది. సో మిస్ అయితే కావద్దు. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు పాటు కాదు, బ్లౌజ్ పార్ట్. సో అంటే ప్లెయిన్ పార్ట్ అనమాట, కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారనమాట, ఎల్లో కలర్. అసలు ఈ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే వావ్ అనాల్సిందే, చాలా బ్యూటిఫుల్ ఉంది. మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. సో చూడండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా వచ్చింది అనమాట, ఎల్లో కలర్ చాలా బాగుంది అనమాట. సో పెళ్లిళ్ళకి మంచి Contrast combination. So photoshoot అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా ఫోటోషూట్ చేయించుకోవాలంటే చేయించుకోండి. ఈ శారీ బ్లౌజ్ తో అద్భుతంగా ఉంటుంది. వెడ్డింగ్స్ కి బెస్ట్ అవుట్ఫిట్. అండ్ మన యానివర్సరీస్ ఉంటాయి, మ్యారేజ్ యానివర్సరీస్ కానీ అలా చాలా బాగుంటుంది అనమాట. మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మన first colour combination sari. Beautiful sari చూపిస్తే ఇది ప్రైస్ వచ్చేసి మనకి six hundred and fifty rupees only. So very reasonable అండి. ఇంత తక్కువ ప్రైస్ కి ఇలాంటి శారీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే డైరెక్ట్ గా మీకు తెలుస్తుంది క్వాలిటీ అనేది. సో శారీ చూస్తే మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు చూసారా, ఇక్కడ బోర్డర్ అనేది చాలా మెత్తగా ఉందన్నమాట. మనకి ఇక్కడ ఒక మంచి బనారసి బోర్డర్ లాగా వచ్చింది అనిపిస్తుంది కదా, కానీ చాలా మెత్తగా ఉంది చూడండి. ఇది కలర్ వచ్చేసి చూడండి చాలా బాగుంది కాంబినేషన్. ఇది అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అండి. ఈ శారీ పర్చేస్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ రూపీసే కదా, ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే రేంజ్ లో two hundred percent recommended. Purchase చేసుకుని ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇందులో ఇంకా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. రిమైనింగ్ కలర్స్ కూడా నేను యాడ్ చేస్తాను. అండ్ ఒకవేళ నేను యాడ్ చేయకపోయినా మీరు వీళ్ళ వాట్సాప్ గ్రూప్ కి మీరు మెసేజ్ చేసి ఇందులో కలర్స్ అడిగినా వాళ్ళు పంపిస్తారు. సో శారీ స్టార్టింగ్ వచ్చేసి ఇలా వచ్చింది. పైన బోర్డర్ చూసారా ఇలా వచ్చింది. చాలా క్లీన్ అండ్ క్లియర్డ్ అనమాట. బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే. మస్ట్ మస్ట్ బై అండి, మస్ట్ బై. సిక్స్ ఫిఫ్టీ అంటే ఇలాంటి శారీ ఎక్కడ దొరకదు అనమాట. వీటిలో ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లెవెండర్ ఉంది, వైన్ కలర్ ఉంది, ఇంకా చాలా కలర్స్, ఇండిగో బ్లూ ఉంది, రామా గ్రీన్ అంటారు కదా, అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. బట్ ఈ కలర్ చాలా బాగుంది అనమాట. ఇంకొక కలర్ కూడా చూపిస్తాను ఇందులో. సో శారీ మొత్తం చూస్తే ఇలా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ ఫ్రెండ్స్. మీరు ఏ శారీ పర్చేస్ చేసుకున్నా చేసుకోకపోయినా ఇదైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇది చాలా చాలా గ్రాండ్ గా ఉంది, బాగుంది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ బ్యూటిఫుల్ గా ఉంది, మిస్ అయితే కావద్దు. అంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా చూసారా, బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్ గా ఇచ్చారో. సో చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా. కింద కూడా మనకి ఇలా వచ్చింది అనమాట బోర్డర్. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. నచ్చితే మిస్ అవ్వద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇలా వచ్చింది అనమాట మనకి బోర్డర్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ కి ఎంత మెత్తగా ఉందంటే ఫ్యాబ్రిక్ నాకే చాలా బాగుంది. మంచి నైస్ గా బ్రైట్ గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, ప్యాటర్న్ బాగుంది. మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. Hundred percent recommended sari. So అసలు మిస్ అవ్వదు. ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ప్రైస్ కి ఇంకెక్కడ రాదు. మీరు ఒకవేళ ఈ శారీ పర్చేస్ చేసుకుంటున్నప్పుడు జస్ట్ గా యూట్యూబ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ ఆ స్క్రీన్ షాట్ అనేది వాళ్ళు పంపిస్తే ఈ శారీ మీద మీకు ఇంకా డిస్కౌంట్ కూడా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అన్నమాట. ఇది అయితే ఓపెన్ చేయట్లేదు, ఇది ఇంకొక కలర్ అన్నమాట. చూడండి ఇక్కడ మనకి కాఫీ కలర్ వచ్చి ఇక్కడ బోర్డర్ అనేది ఇలా వచ్చింది. ఇది ఇంకా హైలైట్ ఉంది, ఇది ఇంకా ఎక్సలెంట్ ఉంది అనమాట. కలర్ కాంబినేషన్ శారీ మొత్తం మనకి ఇట్లా కాఫీ కలర్ వస్తుంది. ఇక్కడ బోర్డర్ చూస్తే మనకి ఇలా చాలా స్టైలిష్ గా గ్రాండ్ గా ఉందన్నమాట శారీ. మిస్ అయితే కావద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. సో ఇది ఇలా వచ్చింది చూసారా, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బాగుందన్నమాట. ఇది ఓపెన్ చేయట్లేదు, సేమ్ అది ఇది సేమ్ శారీ, అందుకే ఓపెన్ చేయట్లేదు. ఇది ఇలా ఉందన్నమాట. ఇది మన థర్డ్ శారీ. ఇంక ఇప్పుడు నేను కట్టుకునే చీర గురించి చెప్తానండి.
ఇది జార్జెట్ శారీ. జార్జెట్ మీకు చూస్తే బెనారస్ లో అనిపిస్తుంది జార్జెట్. ఇక్కడ కట్ వర్క్ లాగా ఇలా వచ్చింది చూసారా, కలర్ ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ అన్నమాట, చాలా డార్క్ కలర్. ఇందులో బ్లాక్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదే కాదు, అన్ని చూపించలేను కదా, ఇదే కాదు, వీటిలో అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు తప్పకుండా. అండ్ ఇంకా శారీకి పళ్ళు పాటు చూడండి ఇలా ఇచ్చారు, చాలా గ్రాండ్ గా ఉందన్నమాట, చాలా బాగుందండి. రిసెప్షన్స్ కి వెడ్డింగ్స్ కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా వచ్చింది శారీ మొత్తం మనకి ఇలాగే. దీనికి సైడ్ లుక్, సో ఈ శారీకి సైడ్ లుక్ యాడ్ చేస్తా చూడండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, ఇలా వచ్చింది అనమాట. నేనేదో నా దగ్గర ఉన్న బ్లౌజ్ వేర్ చేశాను. సో ఈ శారీకి బ్లౌజ్ చూసారా ఎంత గ్రాండ్ గా ఇచ్చారో, పింక్ కలర్ ఇలా. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేపించుకొని ఈ శారీ మీద వేసుకుంటే ఆ లుక్కే వేరే, అదిరిపోతుంది అనమాట. సో మిస్ కావద్దు, తప్పకుండా ట్రై చేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చాలా రీజనబుల్ కంపేర్ చేస్తే అన్నిటిలోని మెయిన్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ సాటిస్ఫై అవుతారు మీరు తప్పకుండా. చూడండి ఇక్కడైతే ఇలా వచ్చింది అనమాట. జెసికా శారీస్ అంటే నేను చాలా వీడియోస్ లో చేశాను వీళ్ళది, ఇలా ఉందన్నమాట. బ్యాక్ చూస్తే మనకి డిజైన్ ఇలా. సో ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవుతుంది. ఇదైతే చాలా చాలా బాగుంది. మీకు తెలుసు కదా నాకు నచ్చితే వెంటనే చేస్తాను, కట్టుకొని చూపిస్తానని అలా అనమాట. ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపించబోతున్నాను. ఇది ఎక్కడ చూసినా ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి. కలర్ కాంబినేషన్ అనేది మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న శారీ. పిక్చర్స్ యాడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇది most most beautiful and trending లో ఉన్న శారీ అనమాట. ఇది చాలా బాగుంది. సో చూపిస్తాను ఒకసారి ఫ్రెండ్స్. ఈ శారీ ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. శారీకి పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో, కలర్ కాంబినేషన్ పళ్ళు. ఇదిగోండి టెజిల్స్ కూడా మనకి ఇలా ఇచ్చారు, చాలా గ్రాండ్ గా ఉంది కలర్స్. కింద బోర్డర్ కూడా మనకి ఇలా ఇచ్చారనమాట. చూడండి ఇలా వచ్చింది. ఇక్కడ పికాక్ ఇట్లా డిజైన్, మంచి బెనారసీ డిజైన్ అయినా కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. యాక్చువల్ గా ఈ మధ్యలో ఇచ్చిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో చూడండి, మనకి జార్జెట్ టైప్ అలా అనిపిస్తుంది, కానీ జార్జెట్ కాదు, కానీ చాలా బాగుంది, మెత్తగా ఉంది. అంటే క్లాత్ అనేది మందంగా లేదనమాట, బాగుంది. వెయిట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదు. ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ శారీ నచ్చితే అది పర్చేస్ చేసుకోండి. అది ఇదని నేను చెప్పలేను, ఎందుకంటే కలెక్షన్ అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ చాలా బాగుంది అనమాట. కింద బోర్డర్ ఇలా వచ్చింది. కలెక్షన్ అంతా బ్యూటిఫుల్ కలెక్షన్. సో మిస్ అవ్వకుండా తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇంకా చీర మొత్తం చూస్తే ఇక్కడ బార్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. చూసారా, ఈ కింద కూడా మనకి ఇలా వచ్చింది బార్డర్, చాలా బాగుంది. ఇది దీనికి బ్లౌజ్ వచ్చి మనకి ఇలా. ఈ ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ చూస్తే అర్థమవుతుంది ఇది ఎంత బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అనేది. సో చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట, హ్యాండ్స్ కి స్లీవ్స్ కోసం అని. ఇంక ఇది ఇలా ఇన్స్టాలో ఈ సారీ చాలా ఎక్కువ ట్రెండ్ లో ఉంది. ఈ సారీ పిక్చర్ యాడ్ చేస్తాను, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇన్స్టా పేజెస్ లో ఈ సారీ చాలా ఎక్కువ ట్రెండ్ లో ఉంది. బట్ అక్కడికన్నా వీళ్ళ దగ్గర వెరీ రీజనబుల్ ప్రైస్ కి వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ఇలా చూసారా, colour combination first red and yellow ఎలా ఉంది, ఇది కూడా ఆరెంజ్ అండ్ పర్పుల్ అనమాట. చాలా గ్రాండ్ కలర్ కాంబినేషన్స్, మిస్ అయితే కాదు. నచ్చితే పర్చేస్ చేసుకోండి, గ్యారంటీ అయితే నేను ఇవ్వగలుగుతా, ఎందుకంటే వీళ్ళు చాలా వీడియోస్ చేశాను వీళ్ళ దగ్గర. అండ్ ఈ శారీ వచ్చేసి ఫైవ్ నైన్టీ ఎంత పడిందండి. కింద వచ్చేసి మనకి బోర్డర్ అనేది ఇలా వచ్చింది, చూపిస్తాను ఓపెన్ చేసి.
సో ఫైవ్ నైన్టీ రూపీస్ అట్లా పడింది సారీ, చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ చూసారా మనకి మంచి చింతపిక్క కలర్ అంటాం కదా, వైన్ కలర్ అట్లా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కాదు, ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకి రామా గ్రీన్ కలర్ వచ్చింది. ఎంత మెత్తగా ఉందంటే చీర చాలా మెత్తగా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, దీనికి పళ్ళు పట్టు చూసారా ఎంత గ్రాండ్ గా వచ్చిందో. వావ్, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇలా వచ్చింది చూసారా, టెసిల్స్ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ మెత్తగా చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ. వావ్, చాలా బాగుంది. ఇలా ఉందన్నమాట. ఇక్కడ బెనారసి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగా ఆ బాందిని, ఇక్కడ బాందిని ప్రింట్ వచ్చింది, ఇక్కడ ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఈ ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే అర్థమవుతుంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా క్లాస్ గా ఉందన్నమాట. మిస్ అయితే కావద్దు, కలర్ చాలా బాగుంది. మంచి కలెక్షన్, చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది చూసారా. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. చాలా పెద్ద శారీ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, మంచి డార్క్ కలర్, చింతపిక్క కలర్ అని ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రాండ్ గా ఉందన్నమాట. మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇది ఈ శారీ గురించి ఎంత బాగుందో, మెత్తగా ఉందన్నమాట. ఎలా అయినా కట్టుకోవచ్చు. సో ఏ సీజన్ లో అయినా కట్టుకోవచ్చు ఈ చీర అనేది. చూసారా, పెట్టుకుంటేనే ఆ లుక్కే వేరు. ఏ సీజన్ లో అయినా కట్టుకోవచ్చు, ఎందుకంటే అంత మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. సో మిస్ అవ్వద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Price five ninety nine rupees only. So five ninety nine rupees, ఇంత తక్కువ ప్రైస్ కి ఇంకే సారీ రాదనమాట. చాలా బాగుంది, చూపిస్తాను. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఎంత పడింది అనమాట. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ లో ఉంది కదా ఇప్పుడు ఈ శారీ అనేది. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ప్యాటర్న్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇలాగ కలంకారీ ఈ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. సో ఇక్కడ చూస్తే మనకి బోర్డర్ సీక్వెన్స్ బోర్డర్ అని వచ్చింది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎల్లో మీద ఇలా సీక్వెన్స్ బోర్డర్ అనేది వచ్చింది. సో చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అనమాట ఇది. మిస్ అవ్వద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ మీరు మళ్ళీ ఎప్పుడు ఎక్కడ చూడరు, అలా బా అంత బాగుంది అనమాట. నచ్చితే ట్రై చేయండి. టెజిల్స్ అనేవి దీనికి ఇలా వచ్చాయన్నమాట. ఇంకా శారీ ప్యాటర్న్ అంతా బాగుంది, చాలా బాగుంది. శారీ చూపిస్తాను వేసుకుంటే. సో వేసుకుంటే లుక్ కూడా, ఇది కూడా వెరీ రీజనబుల్ ప్రైస్. ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇది కూడా నాకు గుర్తులేదు, స్క్రీన్ పైన యాడ్ చేస్తాను, ప్రైస్ చెక్ చేయండి. ఇలా అన్నమాట. సో వేసుకుంటే చాలా బాగుంది ప్యాటర్న్. వీటిలో అయితే చాలా ఎక్కువ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు చూసారా, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ కింద బోర్డర్ అది చాలా గ్రాండ్ గా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో మిస్ అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది అంటే వీడియో లెంత్ అయిపోతుంది, సో వీడియో లెంత్ అవుతుంది, అందుకే త్వరగా చెప్తున్నా. And next wonderful sari nine hundred and ninety nine rupees only. ఈ చీర అసలు నాకు ఓపెన్ చేయబుద్ధి కావట్లేదు, అంత బాగుంది. చాలా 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 పట్టు చీర అంటే నమ్మేయచ్చు అనమాట, అంత బాగుంది. విత్ పైతానీ ప్యాటర్న్ తో వచ్చింది. సో బోర్డర్ చూసారా, మనకి శారీకి బోర్డర్ పైతానీ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే షైన్ అనమాట, టూ షేడ్స్ అనేవి వచ్చాయి. చాలా beautiful. Nine ninety nine rupees కి ఇంత రావడం అనేది వెరీ వెరీ నైస్ అనిపించింది, చాలా బాగుంది అనమాట.
చెప్పాను కదా, మీరు కనుక వాళ్ళ సబ్స్క్రైబ్ వాళ్ళ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా చీర మీద డిస్కౌంట్ వస్తుంది అనమాట. మన ఛానల్ పేరు అక్కడ చెప్తే మీకు ఇంకా డిస్కౌంట్ వస్తుంది. సో చూసారా, సో చూసారా ప్యాటర్న్ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. కలర్ మంచి మంచి పింక్ కలర్, చాలా గ్రాండ్ గా ఉంది, చాలా రిచ్ గా ఉందన్నమాట. ఇంకా చీర మొత్తం అసలు మనం కట్టుకున్నామా లేదా అన్నట్టు అనిపిస్తుంది, అంత షైన్ అంత మెత్తగా ఉందన్నమాట. వీటిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. వావ్, లుక్ అయితే అదిరిపోయింది, నో వర్డ్స్, చాలా బాగుంది, beautiful colour combination. So miss అయితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి, మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. నైన్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇంకెక్కడ రాదు ఇలాంటి శారీ. అండ్ ఇక్కడ చూస్తే మనకి ప్యాటర్న్ చూసారా, బ్లౌజ్ అదిరిపోయింది అనమాట. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ గా చాలా రిచ్ గా, బ్లౌజ్ కూడా కింద బార్డర్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి బార్డర్ అనేది ఇచ్చారు చూసారా, చాలా బాగుంది అనమాట. Beautiful colour combination, beautiful blouse. Miss అయితే కాదు, తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకు స్పీడ్ గా చెప్పేస్తా అంటే లెంత్ అయిపోతుంది వీడియో, అందుకని చెప్తున్నాను. సో ఈ చీర అయితే two hundred percent worth it. ఇది ఫస్ట్ చూపించిన శారీస్ ఏదైనా మీరు పర్చేస్ చేసుకోండి, మీకు ఏది అవసరం ఉంటే అది ట్రై చేయండి, కానీ తప్పకుండా ట్రై చేయండి, అంత బాగుంది. శారీ ఆర్డర్ చేసాక మీ ఇంటికి తప్పకుండా వస్తుంది, అది నాది గ్యారంటీ అనమాట. ఇంకొక లాస్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. సో దీనికి బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది అనమాట. పైన బోర్డర్ కూడా ఇలా చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి. యాక్చువల్గా ఇది జార్జెట్ అనుకున్నా, జార్జెట్ కాదు, మనకి కడా ఫ్యాబ్రిక్ లోనే వచ్చింది అనమాట. చూసారా, శారీ మొత్తం ఇలా వచ్చింది. పళ్ళు పాటు అయితే మనకి ఇలా వచ్చింది, కింద బోర్డర్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా శారీ వేసుకుంటే ఇలా వస్తుంది, లుక్ అయితే ఇలా ఉంటుంది. చూసారా, కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బ్యూటిఫుల్ ఉందన్నమాట, చాలా బాగుంది. సో కింద చూడండి బోర్డర్ కింద అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం కంటిన్యూ అవ్వింది ఇలానే. అంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారనమాట, సపరేట్ గా ఇలా బ్లౌజ్ పీస్ అనేది సపరేట్ గా ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి, ఇలా అయితే వచ్చింది బ్లౌజ్. ఇదన్నమాట. టెన్ శారీస్ లో మీకు ఏది నచ్చితే మీరు అది హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీ అయితే అస్సలు మిస్ అవ్వదు, కలర్ అయితే చాలా బాగుంది. ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. వీళ్ళ Insta page link, YouTube channel link description ఇస్తే చెక్ చేయండి. Thank you for watching, bye.